ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిదో వచనము, ఎనిమిది తొమ్మిది వచనాలు. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించున్నారు అని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి. ఈ మాట ఎవరు ప్రవచించారంట? యెషయా. ఎవరి గురించి? ఆ యెషయా కాలంలో ఉన్న తరం గురించి రాబో తరతరాల వారికి చెప్పిన మాట ఆయన ప్రవచించాడు. ఎవరి గురించి? ప్రజల కొరకు. ఏమని ప్రవచించారు చూడండి. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించు వారు నన్ను వ్యర్థంగా ఆరాధించున్నారు. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరంగా ఉన్నది. ఈ ప్రజలు తమ పెదవులతో. మరి మనము దేవుని ఆరాధిస్తున్నాం, స్తుతిస్తున్నాం, చదువు దేవుని యొక్క మాటలు వింటున్నాము, చదువుతున్నాము, దేవునికి వందనాలు. మరి మనము కేవలం పెదవులతో ఆరాధిస్తున్నామా? మరి మన హృదయం కూడా ఆయనకు దగ్గరగా ఉందా లేకపోతే దూరంగా ఉందా అన్నది ఈ సమయంలో ఈరోజు ఆలోచించుకోవాల్సిన గొప్ప విలువైన సంగతి దాగి ఉంది. మరి ఈ విషయం మనం ఎలా పరిశీలించుకోవాలి అంటే, ఎవరికి ఎవరు చెప్పలేము. నీ హృదయం దేవునికి దగ్గరగా లేదు అని ఎవరైనా చెప్పగలమా? నా గురించైనా నీ గురించైనా ఇతరులు చెప్పగలరా? చెప్పలేరు. ఎవరి హృదయము వారికే సాక్ష్యము. ఇది దేవునికి మాత్రమే తెలుసు. నీ హృదయం గురించి నా హృదయం గురించి ఇతరులకు తెలియదు. ఇతరులు అంటారు నువ్వు దేవునికి దూరంగా ఉన్నావు, నువ్వు మంచిదానివి కాదు, నువ్వు చెడ్డవాడివి అని అనొచ్చు. కానీ మన యొక్క మంచి చెడులు తెలిసిన ఏకైక దేవుడు ఆయనే. తర్వాత నీకు తెలుసు, నీ మంచి నీకే తెలుసు. ఒకవేళ ఏదైనా పొరపాటు ఉంటే అది నీకే తెలుసు, నాకే తెలుసు, ఇతరులకు తెలియదు. ప్రియమైన వాళ్ళారా, మరి మనం పెదవులతో ఆరాధించే వారంగా ఉండకూడదు. పెదవులతో ఆరాధించే వారంగా ఉంటే మనము ఏ యొక్క దేవుడు ఇచ్చే ఆశీర్వాదాలు మనము పొందలేని పరిస్థితిలో ఉంటాము. మరి మనము దేవునికి ఏం దగ్గరగా ఉండాలి? మన హృదయం దగ్గరగా ఉండాలి. ఉంటే అప్పుడు ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు మేలును పొందుకునే భాగ్యాన్ని పొందుతాము. అవి పొందుకొని మన జీవితంలో ఆశీర్వాదాలు వెంబడి ఆశీర్వాదాలు పొందుకునే కృపను కలిగి మనం జీవిత యాత్రలో సంతోషంగా సాగిపోయే వారంగా ఉంటాము. మరి ఇప్పటి వరకు కేవలం పెదవులతో ఆరాధిస్తూ మన హృదయము దూరంగా ఉంటే పరిశీలించుకోవాలి. ఎందుకు దూరంగా ఉంటుంది? దేవుని యొక్క త్రోవ, దేవుని యొక్క వెలుగు కావాలని దేవుని సన్నిధిలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని యొక్క త్రోవలోనే, దేవుని యొక్క వెలుగులోనే నిలబడి ఉండాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మరలా దేవుని విడిచిపెట్టి వేరే మనుషులు కల్పించు పద్ధతులు దైవోపదేశములని భావించి అక్కడికి పరుగులు తీస్తే నీకైనా ప్రయోజనం ఉంటుందా? మరి నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్న సృష్టికర్త ఆయన చూడకుండా ఉంటాడా? నువ్వు అటొక అడుగు ఇటొక అడుగు వేసే విధానంలో ఉండకూడదు. మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములను నమ్మి నువ్వు మరలా అటువైపుకు ఇటువైపుకు కొంతసేపు, అటువైపు కొంతసేపు ఉండకూడదు. అలాగా ఉన్ ఉన్నట్లయితే కొంతమంది ఏదైనా సమయం సమస్య వస్తే సంభాషించుకుంటూ మనం అక్కడికి వెళ్తే మంచిది, అక్కడ మొత్తం అంతా పోతాయంట, ఇటువైపు ఇటు వెళ్తే మంచిది, మొత్తం పోతాయంట. ఎటు మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశంలో నమ్మి వెళ్ళడం జరుగుతుంది. మరి నిన్ను సృష్టించిన సృష్టికర్త బలమైన దేవుడు మనుషులు కల్పించిన పద్ధతులు వాటి వలన బలం ఉంటుందా? సృష్టికర్తలో బలం ఉంటుందా? ఒకసారి ఆలోచించుకోవాలి. సృష్టికర్త బలమైన దేవుడు, బలమైన కార్యాలు చేస్తాడు అని నమ్మి వచ్చిన నీవు మనుషులు కల్పించిన పద్ధతులకు ఆకర్షింపబడి నువ్వు ఆ ఆకర్షణ శక్తి వైపు అడుగులు వేస్తే దానివల్ల నీకు ప్రయోజనం ఉంటుందా? ఏ మాత్రం ఉండదు. పెదవులతో ఆరాధించే ఆరాధన వలన కూడా ప్రయోజనం ఉండదు. ఎందుకంటే నీలో ఉన్న సమస్యలు సమస్యలుగానే ఉండిపోతాయి. అలా కాకుండా ఏం చేయాలి? మన హృదయాన్ని దగ్గరగా ఉంచుకొని మనము దేవుని యొక్క నీడలోనే ఉంటూ ఆయన కృపతో కృపను కలిగి ఆయన శక్తిని పొందుకొని ఆయనతో ఉంటే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఆ గొప్పతనము తెలుస్తుంది. నీకు తెలియట్లేదు, ఇన్ని రోజులు నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కానీ ఏమీ తెలియట్లేదు అనుకుంటే మరి నీ యొక్క స్వభావం ఏ రీతిగా ఉంది? కేవలం పెదవులు మాత్రమే ఆరాధిస్తున్నాయి కానీ నీ హృదయం దేవునికి సమీపంగా లేని విధానం అది నీకు తెలుసు, దేవుడు తెలిసిన కారణం బట్టి నువ్వు ఆయన చేసే కార్యాలను చూడలేని పరిస్థితిలో ఉన్నావు. మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలిగిన అనుభవంలో ఉన్న కారణంగా దేవుడు చేసే కార్యాలను పొందుకోలేని పరిస్థితిలో ఉన్నావు. సమస్య, అప్పుల, ఆర్థిక ఇబ్బందుల ఉద్యోగ సమస్యల, ఉద్యోగం లేని పరిస్థితులు, ఏదేమైనప్పటికీ నువ్వు నీ హృదయాన్ని ఆయనకు దగ్గరగా ఉంచుకుంటే ఆయన చేసే మేలు పొందుకొని నువ్వు సాక్షిగా నిలబడతావు. మరి ఇటువంటి కృపను పొందుకొని మనం ముందుకు సాగిపోతాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల అన్నికైన వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, ఇప్పటి వరకు ప్రభా పెదవులతో ఆరాధించే వారముగా ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి అయ్యా. మా హృదయం నీకు దగ్గరగా ఉండి మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని ప్రభా అటువైపు ఇటువైపు పరుగులు తీయకుండా ప్రభా నీ త్రోవలో నీ వెలుగులో నిలబడే శక్తిని ప్రసాదించండి. వాక్యం వింటున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. ప్రతి ఒక్క బిడ్డను నీ దయగల రెక్కల క్రింద ప్రభా నాయన ఉంచండి ప్రభా. తండ్రి, వారి చుట్టూ తన ఆత్మ ఉంచండి, అగ్నిని ప్రాకారంగా ఉంచండి అయ్యా. వారి రాకపోకల్లో తోడుగుండండి. చిన్న బిడ్డల చదువులను ఆశీర్వదించండి. వారి రాకపోకల్లో తోడుగుండండి అయ్యా. కృపగల దేవా, నీ కృప మా కుటుంబాల పైన విస్తరింపజేయండి అయ్యా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.